ప్రజాపాలనని చెప్పుకునే కాంగ్రెస్ మంత్రులు, బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలపై దాడులు చేపించడం సరికాదని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు రేగా కాంతారావు అన్నారు. భద్రాచలంలోని అంబేద్కర్ సెంటర్లోని పార్టీ కార్యాలయంలో రేగా కాంతారావు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైకోర్టు ఆదేశాలను పరిగణలోకి తీసుకుని వెంటనే బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలని అన్నారు. అనంతరం ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామని రేగా విమర్శించారు. 10 మంది ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నిక వస్తే తప్పకుండా 10 కిలోమీటర్ల 10 సీట్లు గెలుచుకుంటామని రేగా స్పష్టం చేశారు. తప్పకుండా 10కి 10 సీట్లు గెలుచుకుంటామని రేగా స్పష్టం చేశారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుకు ధీమా ఉంటే వెంటనే తన పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి రావాలని, అప్పుడు మా బలం ఏంటో ప్రజాపాలన అని చూపించుకునే అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకునే మీ బలం ఏంటో నిరూపించుకుందామని రేగా అన్నారు. భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా నేను టీఆర్ఎస్ అధ్యక్షుని కాబట్టి నియోజకవర్గాన్ని గెలిపించుకునే బాధ్యత నాపై ఉందని రేగా తెలిపారు.
సునీల్ సాయితో పెట్టించుకో. ముందు మా మహేష్ గారు.
ఇక్కడ ఉన్నాయి కదా టవల్, బస్తాలు ఉన్నట్టు కార్లో కూడా ఏమున్నాయి ఇక్కడ ఉన్నాయి రా, చాలా ఉన్నాయి.
ఏంటంటే అట్టపడేసారండి.
తడిసినాయా? మన కార్లో ఉంది పోరా. తుపాకున్నట్టు ఇది ఎప్పుడు ఉండాలి, జేబుల జెండా ఒకటి.
జాలి.
మేము డబ్బు పంచుకొని డబ్బులు పంచాన్ని కొనుక్కుంటాం అనేటువంటి ధీమా వాళ్ళకు ఉంటుంది. మీరు ఇప్పుడే చెప్పారు కదా మీకు. కాబట్టి అంత ధైర్యం ఉన్నది కదా ప్రజాపాలన మీద, అంత ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు, నీకు దమ్ముంటే నువ్వు రాజీనామా చేయి, తేల్చుకుందాం, నువ్వో నేను తేల్చుకుందాం, బీఆర్ఎస్ పార్టీకి వెళ్తుందా కాంగ్రెస్ పార్టీకి వెళ్తుందా తేల్చుకుందాం. నీ ప్రజాపాలన మీద నమ్మకం ఉంటే, నీ భద్రాచలం అభివృద్ధి మీద నీకు నమ్మకం ఉంటే, నువ్వు తెచ్చిన నిధుల మీద నమ్మకం ఉంటే నువ్వు నిజాయితీగా రాజీనామా చేయి. రాజీనామా చేసి పోదాం, మనం ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం పోయి. అంతే తప్ప నేను గెలుస్తా అనేటువంటి ధీమా ఉన్నదంటే నీకు డబ్బుల ధీమే, అందుకంటే ఇంకోటి లేదు. నీకు డబ్బుల ధీమా తప్ప ఇంకోటి లేదు. నీ వల్ల ఏది కాదు. నువ్వు ఒక రూపాయి కూడా తెలియదు, ఈనాటి వరకు ఒక రూపాయి కూడా తెచ్చింది లేదు. ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు బొమ్మ చూపెట్టిపోయినావు, ఎంతమందిని మోసం చేసి ఎన్నిసార్లు మోసం చేసిర్రు. ఆ మాటల తాటాకులా లేకపోతే అర్థం కానటువంటి పరిస్థితి ప్రజలందరూ గమనించిండ్రు, రైతులందరూ గమనించిండ్రు. అరే అనవసరంగా పాడిచ్చే గేదెను వదిలిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నారు నాయన అని చెప్పేసి ప్రజలందరూ చూస్తారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఉత్తగా బొమ్మని పెడితే గెలిపిస్తారు జనాలు. ఇప్పుడు గుద్దుతారు ఒకటి మామూలు అసలు ఈవీఎంలు పనిచేయవు, అట్లా బద్దలైపెట్టేట్టు గుద్దుతారు. ఇప్పుడు అంత కష్టం ఉన్నారు జనాలందరూ కూడా. బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండమైన మెజారిటీతో 10కి 10 ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ఎన్నిక కనుక 10కి 10 గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.